Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్, అంతగా ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి పద్నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ టమాటా స్టాక్ వచ్చేసరికి అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది friends. Top and top rate వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అయితే పోయింది. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. ఇది అన్ని మండీలు అయితే స్టాక్ అయితే భారీగానే వచ్చింది. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక.